ఈ వీడియోలో దేహము గురించి తెలుసుకుందాం. దేహము. ఈ దేహం ఉన్నది చూసారా? ఇది రక్త మాంసాదులతోనూ, తడిసిన ప్రేగులతోనూ, నాడులతోనూ, మలమూత్రాదులతోనూ నిండి ఉంది. ఒక గొప్ప కళాకారుడు తయారు చేసిన విచిత్రమైన బొమ్మ వలె ఒప్పుచున్నది. క్షణభంగురమైన ఈ దేహములు జీవునకు అనేక వికారములతో కూడినవై దుఃఖము కొరకే ఏర్పడుచున్నవి. జీవుడు వీటిని ఎందు నిమిత్తం గ్రహిస్తున్నాడు? ఆనందం పొందటానికే కదా. అట్టి ఆనందం సంసార సముద్రాన్ని దాటివేసినప్పుడే లభిస్తుంది. కానీ ఏమి లాభం? ఈ జీవుడు పదే పదే ఇంద్రియములచే మోసగించబడుచున్నాడు. నేను ఒకానొకప్పుడు ఈ ద్రేహ ఈ దేహం గ్రహించాను, మరొక సమయంలో త్యజించబోచున్నాను అనునటి విజ్ఞతను సమూలంగా మరిచి వర్తమాన దృశ్యముతో సంసర్గము కలిగి ఉంటున్నాడు. అనేక ఉపాధులందు ప్రవేశించి ఎప్పటికప్పుడు ఈ శరీరమే నేను అని భావన చేసి ఆ ఉపాధి యొక్క హానివృద్ధులను తనకు ఆపాదించుకుంటున్నాడు. ఈ శరీరము వాస్తవానికి జడమే అయి ఉండి కూడా ఆత్మ సమీపమున ఉండుట చేత చేతనము వలె ప్రవర్తనము కలిగి ఉంటుంది. అయితే దీనికి పుట్టుక, అభివృద్ధి, పరిణామము, క్షయము, వినాశనము అనే వికారాలు ఎల్లప్పుడూ ఉండనే ఉన్నాయి కదా. అనేక రోగములు, తాపములు అనుక్షణం దీనిని వేధిస్తూ ఉన్నాయి. అనేక బాధలకు, వికారములకు, ప్రమాదములకు ఆలవాలమై ఉన్న ఈ శరీరము కలిగి ఉండుట సుఖకరమని ఎవరంటారో చెప్పండి. అయినప్పటికీ ఈ జీవుడు ఇది నాకు సర్వదా ఉంటేనే బాగుంటుంది, అట్లే ఉండుగాక, ఇది తొలగితే ఇంకేమైనా ఉన్నదా? ఎంతటి హాని, ఎంతటి విపత్తు! దీనితో నాకు ఏర్పరచుచున్న మాత, పిత, భర్త, భార్య, సోదర, పుత్ర, మిత్రాది సంబంధములు ఎంతటి ప్రియమైనవి! ఇవన్నీ సత్యములే కదా. ఇటువంటి రూపములు గల అనేక అసత్యపు అభిప్రాయ పరంపరములు కలిగి ఉంటున్నాడు. హే మహర్షి, ఇది కొంచెమునకే సంతోషముగా ఉన్నది, కొంచెమునకే దుఃఖిస్తుంది. ప్రపంచములో ఇంతటి గుణహీనమైనది ఇంకేమైనా ఉన్నదా? ఇందులో ప్రవేశించిన జీవుడు ఈ దేహం యొక్క వాస్తవతత్వ అవాస్తవతత్వములు గ్రహించలేక ఇంద్రియ విషయములు అనే తృణములను నెరమ నెమరవేస్తూ దేవారాత్రములు గడుపుచున్నాడు. అంతేగాని పరమ పురుషార్థం అంటూ ఏదీ పొందలేకయే ఉన్నాడు. ఇది అతనికి స్వగృహము వలనే అనేక పదార్థముల కలయికచే ప్రాప్తించుచున్నది. ఒకనాటికి దీని శిథిలత్వము అనివార్యము అనే విషయము అందరికీ తెలిసిందే. వేరువేరు చోట్ల నుండి అరువు తెచ్చుకుని ఒక చోట ఒక వరుస క్రమంలో అమర్చబడిన వేరువేరు పదార్థముల అమరిక వలె ఈ శరీరము నాకు కనబడుచున్నది.
చంకలు, భుజాలు వంటి అనేక పదార్థములతో కూడుకుని వృక్షంతో పోల్చదగిన ఈ శరీరమునందు బహుదూరపు బాటసారులగు ఈ జీవులు ఎక్కడి నుండో వచ్చి కొంతసేపు విశ్రమించి మరలా ఎటులకో బయలుదేరుచున్నారు. ఈ శరీరము కలిగి ఉన్న కొద్దిసేపట్లోనే ఇది నా శరీరం, దీని పేరు ఇది, ఈమె నా భార్య, వీరు నా పిల్లలు, ఇది నా గృహం, ఇవి నాకు ఉన్న పేరు ప్రతిష్టలు అని రూపము గల అనేక సంబంధములను కల్పన చేసుకుని అనుభవిస్తున్నాడు. ఇట్టి తుచ్చ శరీరము పొంద పొందినట్టి ఇతడు ఇది నాది, ఇది నాది కాదు అంటూ మీమాంస ఎందుకు చేస్తున్నాడో నాకు అర్థం కాగట్లేదు. ఇట్టి ఈ నా యొక్క తదితరుల శరీరములపై ఒకటికి ప్రేమ ఎందుకు, మరొకటికి ద్వేషం ఎందుకు? ఈ నా దేహము దుఃఖములందు దారిద్ర్యములందు పొరలుగాక, లేదా సుఖములందు సమృద్ధములందు తేలియాడుగాక దీనితో నాకేమి సంబంధం? ఇది ఆయుర్దాయం అనే నది యొక్క జలం వంటిది. జన్మమృత్యువులే దీని ఈవలి ఆవలి ఒడ్డులు. విజ్ఞులైన పెద్దలు నాయన్లారా, ఈ శరీరం అనేది సంసారం అనే సముద్రమును దాటుటకు తెప్ప వంటిది. తగినంత జాగరూకులై దీనిని సరైన ప్రయోజనమునకే వినియోగించండి అని జనులందరినీ హెచ్చరిస్తున్నారు. విన్నవారు వింటున్నారు, వినని వారు ఈ మాటలను అవహేళన చేస్తున్నారు. కొందరు తగినంత జాగ్రత్త వహించి విజ్ఞానమును పొంది ఆవలి ఒడ్డుకు చేరుచున్నారు. ఇంకా మరికొందరు మధ్యలోనే మునిగిపోతున్నారు. శరీర తాదాత్మ్యము పొందిన వారే నాది, నేను అను రూపము గల అనేక భ్రమలకు లోనగుచున్నారు. ఫలితం అంతులేని దుఃఖములు, వేదనలు రక్తమాంసములచే నిర్మించబడి ఒకానొక బాహ్య వస్తువులాగానే దర్శనమిస్తున్న ఈ శరీరముపై నాది అనే అభిమానం అసలు ఎందుకు కలుగుతోంది చెప్పండి? దేహగృహం దేహము అనే గృహ ప్రాంగణములో గల పశువుల కొట్టాంలో ఇంద్రియములు అనే పశువులు కట్టివేయబడ్డాయి. ఆశ అనేది ఈ గృహం యొక్క గడుసరి ఇల్లాలు. చిత్తమను వాడే ఇక్కడి సరంజామా అంతా ప్రోగు చేసే సేవకుడు. విచారించి చూస్తే సారమైన వస్తువంటూ ఇందులో ఏదీ లేదు. అందుచేత ఇదంతా దుఃఖకరమే కాని వాస్తవ సుఖమైనదేది ఇందులో నాకు కనిపించుటలేదు. ఈ శరీర గృహం నోరు వాకిలిగా, నాలుక గడియగా, వెన్నెముక స్తంభముగా కలిగిచున్నది. స్వల్పకాలంలో నేల కూలబోయే ఈ శరీర గృహం పైకి మాత్రమే అందంగా కనిపిస్తుంది. అయినా ఎంత రాజ్యముంటే ఏం లాభం? ఎట్టి సుందర దేహముంటే ఏమున్నది? అతి కొద్ది కాలంలో ఇది కాలునిచే కబలించబోతుంది కదా. ఈ దుష్టరోగములు సత్కర్మశీలుణ్ణి మాత్రం వదులుచున్నాయా? లేదు. లోన రక్త మాంసములతో నిండియుండి బయటకు చర్మము అనే సున్నముతో పూయబడి ఈ దేహము ఒక యంత్రము వలె చలించుచున్నది. మనస్సు అనే భూతం దీనిలో ఉండి దీనికి నిలకడగా లేకుండా చేస్తుంది. నశించుటయే ధర్మముగా గల ఇట్టి స్త్రీ పురుష శరీరములందు జనులకు కనబడే రమ్యత్వము ఏమిటో నాకు అర్థమాగుటలేదు.
దీనికి ఏమైనా తారతమ్య జ్ఞానం ఉన్నదంటారా? ఖరీదైన వంటకాలతో సుఖింపచేసిన లేక దారిద్రాదులచే బాధింపచేసిన కాలక్రమంగా ముసలితనం పొందకుండా ఉండదు కదా. ఇదిగో ఇక్కడ మేము సుఖంగా ఉన్నాము అని అనుకుంటూ ఉండగానే కాలం అన్నిటినీ క్షణంలో మార్చివేస్తుంది. ఈ శరీరము, ధనము, రాజ్యము, మనోరథములు, వాటికి సంబంధించిన చేష్టలు, వీటన్నిటి వలన ప్రయోజనం ఏమున్నది చెప్పండి? కొద్ది రోజులలో కాలము అన్నిటినీ త్రుంచివేయబడుతోంది కదా. ఎంతో కాలం అత్యంత ప్రియముగా జీవునిచే పెంచి పోషించబడిన ఈ శరీరము ఒకానొక రోజు మరణము అనే తన ఇష్టసఖుడు ఎదుటకు రాగానే ఆ జీవుడిని అవిశ్వాసపూర్వకంగా త్యజించి ఎటుకో లేచిపోతుంది. మెరుపులను, శరత్కాల మేఘములను, ఊహాకల్పిత భవనములను, మాయాకల్పిత వస్తువులను ఇవి వాస్తవం, శాశ్వతం అని నమ్మియుండే మూర్ఖులు ఎవరైనా ఉంటారా? ఈ విషయం, ఈ శరీరం విషయం కూడా ఖచ్చితంగా అంతే. హే మహాత్మా, ఒకానొక పిల్లి ఏ రాత్రివేళ ఒక చినిగి డొల్లపడి ధ్వనింపని డోలునందు చిక్కుకుంటే ఎట్లా అగచాట్లు పడుతుందో మా ఈ అవస్థలు కూడా అట్లాగే ఉన్నాయి. మాంసము, నరములు, బొమ్మికలతో నిర్మించబడిన ఈ శరీరము అనే గూటిలో చిక్కుకున్న మా వంటి అజ్ఞానుల అగచాట్లు ఏమని చెప్పమంటారు? మాకు ప్రాప్తించిన ఈ శరీరమే నేను అనే ఈ జాడ్యం తొలగేది ఎట్లా? ఈ శరీర వృక్షం యొక్క ఆశల కొమ్మలపై చిత్తం అనే కోతి గంతులు వేస్తుంది. ఈ వృక్షమును చిరకాలంగా ఆలోచనలు, దుఃఖాలు పురుగుల వలె తొలుస్తున్నాయి. తృష్ణ అనే కొండ చిలువ చుట్టలు చుట్టుకుని వ్రేలాడుతుంది. దీనిలోని కొన్ని పక్షులు, పిట్టలు గూడులు కట్టుకుని నివసిస్తున్నాయి. అవే ఈ కోపాలు, తాపాలు, నవ్వులు, ఏడుపులు, పుణ్యాలు, పాపాలు, ఇంద్రియాలు, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు మొదలైనవి. కాముకులైన బాటసారులు యవ్వనముపై గల ఆపేక్షచే ఇందు విశ్రమించడానికి వస్తున్నారు. ఇది అహంకారం అనే గట్టుపై వాసనలు అనే వ్రేళ్లతో ఆయాసమే సంచలనముగా కలిగి ఉన్నది. కాలయాపన. ఈ శరీర గృహంలో అహంకార గృహస్థుడు తృష్ణ అనే ఇల్లాలుతో కాపురం చేస్తూ రోజులు గడుపుచున్నాడు. ఇంద్రియ పశువులను మేపుకుంటుంటే కాలమంతా ఎటుపోతుందో అతనికి తెలియట్లేదు. ఇక రక్తమాంస బొమికలచే నిర్మించబడిన ఈ శరీరము ముసలితనము అనే శైథిల్యమునకు ఎదురు చూస్తున్నట్లు లేదంటారా? చిత్తమనే భృత్యుడు పాపం ఇది పడిపోకుండా చూస్తున్నాడు. ఈ దేహగృహంలో అబద్ధము, అజ్ఞానము అనే పేరు గల రెండు నిలువెత్తు స్తంభాలు ఉన్నాయి. లోపల ఎక్కడి నుండో దుఃఖము అనే బాలుడు ఎలుగెత్తి రోదిస్తున్నాడు. సుఖం అనే మరో బాలుడు ఆదమరిచి నిద్రపోతున్నాడు. దురాశ అనే పాలిపోయిన క్రూరమైన ఎత్తు పళ్ళు గల దాసి పళ్ళు ఇకిలిస్తూ ఈ గృహంలో అటు ఇటు సంచరిస్తుంది. ఈ ఇంటిలోని ప్రాపంచకర విషయములు అనే అనేక కుండలు ఆ మూల కొన్ని, ఈ మూల కొన్ని ఉన్నాయి. ఆ కుండలలో అజ్ఞానం అనే ఉప్పు నీరు తప్ప మరి ఇంకేమీ లేదు. ఇందలి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, బుద్ధి అట్టి ఉప్పు నీటితో నిండి ఉన్నాయి. వెదురు బొంగులలో గాలి ప్రవేశించి ఈల శబ్దం చేస్తున్నట్లు పంచప్రాణాలు ఈ దేహమంతా సంచరిస్తున్నాయి. క్షణములో దుఃఖం, క్షణములో ఆనందం. ఈ దేహం నాకు అనేక రుగ్మతలతో కూడుకున్నదే అతి చంచలంగా కనిపిస్తోంది. ఆకు నుండి క్రిందకు వ్రేలాడే నీటి బొట్టు వలె క్షణభంగురమైన ఈ దేహము ఏ క్షణంలో నన్ను వీడనున్నదో తెలియదు కదా. అందుచేత ఇది నన్ను వీడకముందే నేనే దీనిని లేనిదానిగా తిరస్కరించి వేస్తున్నాను. మహాత్మా, ఈ సంసార సముద్రమును చూసారా? కేవలం దహనం కొరకు మాత్రమే పనికి వచ్చే అనేక శరీరాలు ఇందులో కొట్టుకుపోతున్నాయి. అట్లు కొట్టుకుపోయే వాటిలో కొన్ని కట్టెలను చూచి వీరు నరులు అని అంటున్నాము. నా శరీరము కూడా ఒకానొక కట్టే. ఈ కనబడే జగదృశ్యములందు ఇవి సత్యము అని చిరకాలంగా విశ్వాసం కలిగి ఉన్న వారిని చూస్తే నాకు జాలి వేస్తుంది. అజ్ఞానం అనే కళ్ళు త్రాగి ఉన్మత్తులై గంతులు వేయుచున్నట్టి వారికి ధిక్కారమగుగాక. అయ్యో, ఒక ప్రక్క విషయములనే నీటి బురద నీటి మడుగులో అనేక శరీరాలు కృల్లిపోవటం మీ జనులు చూస్తూనే ఉన్నారు. కానీ వీరు తమ శరీరం ఏమిటో గ్రహించలేకపోతున్నారు. గాలి యొక్క రాకపోకలు తెలుస్తున్నాయి. మనస్సు యొక్క ప్రసరణం కూడా కొంత గుర్తించవచ్చునేమో. కానీ ఈ శరీరాలను ఎక్కడుండి వస్తున్నాయి, ఎక్కడికి పోతున్నాయి? అనేక పదార్థములతో కూడిన దీనిని ఎవరు ఎందుకు నియమిస్తున్నారు? ఏదో అజ్ఞాత శక్తి మాకు అర్థం కానిదే అన్ని వైపులా ఆవహించి ఉన్నదని నాకు అనిపిస్తుంది. అది మాకు మానవ మానవములు, ప్రియాప్రియములు మొదలైన రూపములు గల భ్రాంతిని చూపి మమ్మలను ఆకట్టుకుంటుంది. మా మనస్సులను హరించి మరలా మరలా మృత్యుముఖం వైపుకు దారులు చూపుతోంది. ఓ దేవా విశ్వామిత్ర, ఎవరైతే తమ యొక్క అతి సూక్ష్మ బుద్ధితో ఈ జడమగు దేహము నేను కాదు, నాకు ఈ దేహముతో గాని ఈ దేహముకు నాతో గాని సంబంధమే లేదు అని గ్రహించి ఆత్మయందు విశ్రాంతి పొందుతారో వారే మనుజులలో ఉత్తములు. ఆ విధంగా అతి కొద్ది మంది మాత్రమే అనుభవపూర్వకంగా గ్రహిస్తున్నారు. వారి జీవితములే ధన్యములు. ఇక మిగతా జనుల అవగాహనలన్నీ అనేక భ్రమలతో విక్షేపములతో నిండి ఉంటున్నాయి. వారంతా అధోగతి పాలే అవుతున్నారని నాకు అనిపిస్తుంది. స్వామి, ఈ శరీరం అనే గోతిలో దాగుకొని ఉన్న అహంకారం అనే పిశాచం చేత మేము మరలా మరలా మోసగించబడుతున్నాము. ఉన్నదేది, సత్యమేది? ఈ దృశ్య ప్రపంచంలో ఇది సత్యము అని మనం అనుకోగలిగేదే ఎక్కడైనా ఎక్కడైనా ఏదైనా ఉన్నదా?
ఈ కనబడే మొత్తము దృశ్యమునందు అంతర్గతమై ఒకానొక వస్తువు వలె ఉన్న ఈ నా శరీరము కూడా అసత్యమే అయి ఉన్నది కదా. అసద్రూపములై దగ్ధప్రాయములైన ఈ శరీరాదులచే మేము ఎందుచేత మోసగించబడుచున్నాం? ఎంత ఆశ్చర్యం! మెరుపు వలె అస్థిరంగా ఉండే ఈ శరీరంపై ఇది మాకు కలదు, ఇది ఇట్లే ఉండబోచున్నది అని విశ్వాసం కలిగి ఉండే వారికి నెక్స్ట్ వీడియోలో బాల్య స్వరూపము, యవ్వన దశ గురించి తెలుసుకుందాం.